ఈ ప్రపంచంలో ఎక్కువగా వినిపించే మాట ఏంటో తెలుసా? నీ వల్ల కాదు. ఈ ఒక్క మాట ఎన్ని కలలను చంపేస్తుందో, ఎన్ని ప్రయత్నాలు ఆపిందో. కానీ ఈ కథ ఆ మాటకు నిశ్శబ్దంగా ఇచ్చిన సమాధానం. ఇది ఒక రాజు కథ కాదు, ఒక కోటీశ్వరుడి కథ కాదు. ఇది ఒక చిన్న చీమ కథ. ఆ రోజు ఉదయం చిన్న చీమ తన గూటు నుంచి బయట నిల్చుంది. ఎండ ఇంకా పూర్తి ఎక్కలేదు. చుట్టూ నిశ్శబ్దం. ఆ గూటిలో చీమ ఒక్కటే కాదు, చాలా జీవితాలున్నాయి. పిల్ల చీమలు, వృద్ధ చీమలు, అందరి చూపు ఈ చిన్న చీమ మీదే. ఎందుకంటే ఈ రోజు ఆహారం లేకపోతే రేపు ఆకలి తప్పదు. చీమ తన మనసులో అనుకుంది, నేను చిన్నదాన్నే, కానీ నా బాధ్యత చిన్నది కాదు. అంతలో దానికి ఒక గింజ కనిపించింది. ఆ గింజ చీమ శరీరానికి మించినది. చూసిన వాళ్ళెవరూ దాన్ని ఎత్తే ప్రయత్నం చేయలేదు. మొదటి ప్రయత్నం, మొదటి పతనం. చీమ దగ్గరికి వెళ్ళింది. గింజను తాకింది. చాలా బరువు. ఒక్క క్షణం భయం వచ్చింది. ఇది నా వల్ల అవుతుందా? కానీ వెంటనే ఇంకో ఆలోచన. ప్రయత్నించకపోతే నాకు ఎప్పటికీ తెలియదు. చీమ గింజ ఎత్తింది. ఒక అడుగు, రెండు అడుగులు వేసింది. అంతే, చిన్న రాయి. గింజ జారిపోయింది. చీమ నేల మీద పడిపోయింది. శరీరం నొప్పి, మనసుకు దెబ్బ. పక్కనే ఉన్న పురుగులన్నీ నవ్వింది. ఇది నీ పని కాదు, వదిలేయి. ఇంకొకటన్నది, చిన్నవాళ్ళు పెద్ద లక్ష్యాలు పెట్టుకోకూడదు. రెండో ప్రయత్నం, మూడో ప్రయత్నం. చీమ ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే కొన్నిసార్లు మాటలు వృధా. మళ్ళీ లేచింది. మళ్ళీ గింజను ఎత్తింది. మళ్ళీ పడింది. ఒకసారి రెండుసార్లు కాదు, పదిసార్లు. ప్రతి పతనం చీమను బలహీనం చేయలేదు, మరింత గట్టిగా చేసింది. ఎండెక్కుతుంది. శరీరం అలసిపోతుంది. మనసులో ఒక చిన్న సందేహం. ఎంత కష్టం ఎందుకు? అదే క్షణంలో గూటికి గుర్తొచ్చింది. ఆకలితో ఉన్నవాళ్ళు గుర్తొచ్చారు. చీమ తనలో తానే చెప్పుకుంది, నేను ఆగితే వాళ్ళ ఆకలి ఆగదు. అదే క్షణం చీమ నిర్ణయం తీసుకుంది. నేను ఎన్నిసార్లు పడినా లేవడం ఆపను. ఆకాశం మేఘాలతో నిండింది. వర్షం మొదలైంది. నేల జారుతుంది. ప్రతి అడుగు ప్రమాదమే. ఇప్పుడు నవ్విన పురుగులు కూడా ఆగిపోయాయి. ఇప్పుడు ఇది ఆగిపోతుంది. కానీ చీమ ఇంకా ప్రయత్నం చేస్తుంది. ప్రతి పతనం తర్వాత కూడా ఒక పని: లేవడం, గింజను ఎత్తడం, ముందుకు నడవడం.
పడిపోవడం సహజం, ఆగిపోవడమే ప్రమాదం. నూట ఒకటవసారి ప్రయత్నం చేసింది. ఎవరికి ఎవరికీ లెక్కలేదు. కానీ చీమకు తెలుసు, ఇది నూట ఒకటవ ప్రయత్నం అని. చివరకు శక్తి చివరి అడుగు. గింజ గూటి ముందు పడింది. చీమ క్షణంపాటు అలాగే నిల్చుంది. అరుపు లేదు, ఆనందం లేదు. కానీ కళ్ళలో ఒక ప్రశాంతత. అది గింజ కాదు, గెలుపు. ఓపిక, గెలుపు. ఇప్పుడు ఈ కథ ఇక్కడ ఆగదు. ఇది నీ కథలోకి వస్తుంది. నువ్వు కూడా చీమలాగానే ఉంటావు. చిన్న నేపథ్యం, పెద్ద బాధ్యత, ఎన్నో మాటలు. నీ వల్ల కాదు, ఇది నీ స్థాయి కాదు. ఇప్పుడు ఆలస్యం. కానీ ఓ ప్రశ్న, నీ ఓపిక అయిందా? లేదంటే విజయం ఇంకా దూరం కాదు. ఈ ప్రపంచం వేగంగా పరిగెత్తినోళ్లతో కాదు, ఆగకుండా నడిచేవాళ్లతో నిండిపోయింది. చీమ చిన్నది, కానీ చరిత్ర చెప్పింది, నెమ్మదిగైనా ఆగకుండా నడిచేవాడే గమ్యాన్ని చేరుతాడు. నీ జీవితం కూడా ఒక గింజే. ఎన్నిసార్లు పడినా వదలకపోతే ఒకరోజు గూటికి చేరుతుంది. ఈ వీడియో నచ్చితే మీరు సపోర్ట్ చేసి, లైక్ చేసి, Subscribe చేయండి.